రాయదుర్గం పట్టణంలోని పదవ తరగతి విద్యార్థులకు భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ప్రజ్ఞా వికాస్ మాదిరి పరీక్షను నిర్వహించారు ఆదివారం ఉదయం పది గంటల నుంచి పట్టణంలో స్థానిక ఏపీ మోడల్ స్కూల్లో ఈ పరీక్ష నిర్వహించారు రాయదుర్గం ఎంఈఓ టు వెంకటరమేష్ ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీ సభ్యులు శివ యుటిఎఫ్ జిల్లా కౌన్సిల్ సభ్యులు ఎమ్ఎల్ శ్రీనివాసులు నాగేంద్ర ఎస్ఎఫ్ఐ మాజీ జిల్లా అధ్యక్షులు ఆవుల మనోహర్ ప్రశ్నపత్రాలు విడుదల చేశారు పరీక్ష హాల్ను ఎంఈఓ పరిశీలించారు పదవ తరగతి విద్యార్థులు పరీక్షలంటే భయం పోగొట్టుకోవాలని మాదిరి పరీక్షలను రాయడం ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని ఎంఈఓ అన్నారు విద్యార్థి సంఘాల నాయకులు సమస్యలపై పోరాటాలే కాకుండా విద్యార్థుల చదువుకు ఉపయోగపడే విధంగా ఇలాంటి మంచి కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమన్నారు మొత్తం ఐదు వందల మంది విద్యార్థులు పరీక్ష రాశారని ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీ సభ్యులు శివ తెలియజేశారు విద్యార్థుల్లో పరీక్షల భయం పోగొట్టేందుకు రాష్ట్ర వ్యాప్తంగా యూటీఎఫ్తో కలిసి ఈ ప్రజ్ఞ వికాస్ పరీక్షలు నిర్వహిస్తున్నామని తెలిపారు విద్యార్థులు ఈ సదావకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు ఈ కార్యక్రమంలో పలువురు ఎస్ఎఫ్ఐ స్థానిక మహిళా నాయకులు సుకన్య లక్ష్మి భువన వైశాలి సంధ్య సౌమ్య కీర్తన రూప లక్ష్మి అంకిత ఆశా దుర్గమ్మ అంజలి సౌజన్య మరియు ఎస్ఎఫ్ఐ నాయకులు వలి గణేష్ ఆదర్శ్ గౌతమ్ వీరేష్ వంశీ రాము అనిల్ తదితరులు పాల్గొన్నారు mm మోడన్ టెస్ట్ అనేది కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది ఈ మోడల్ టెస్ట్ సంబంధించినటువంటి ఏదైతే మన విద్యార్థులకు మంచి సౌకర్యాలు అదేవిధంగా మంచి వైద్యం ఉపాధి అన్ని కొనసాగించాలని చెప్పి భారత విద్యార్థి ఫెడరేషన్ యొక్క లక్షణం అధ్యయనం పోరాటం అనే విధానంతో మన భారత విద్యార్థి ఫెడరేషన్ ఎన్ ఈరోజు పదో పదో తరగతి విద్యార్థులకు రక్న వికాస అదేవిధంగా అనే ఎగ్జామ్ ఎస్ఎఫ్ఐ అదేవిధంగా యూట్యూబ్ ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది ఈ ఏదైతే ఎగ్జామినేషన్ మేము నిర్వహిస్తుంటా ఉన్నామంటే మాకన్నా ముందుగా ప్రతి స్కూల్ హెచ్ఎం గాను వాళ్ళకు ఫోన్ చేసి ఈ ఎగ్జామ్ ఖచ్చితంగా అటెండ్ అయ్యేటట్టుగా చూడండి అని చెప్పి మనకు ప్రోత్సాహం అందిస్తూ ఉన్నటువంటి రమేష్ సార్ గారికి మా భారత విద్యార్థి ఫెడరేషన్ అనంతపురం జిల్లా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా ఎందుకంటే ఈరోజు ఇంతమంది విద్యార్థులు వచ్చి రాస్తా ఉన్నారంటే దాని కారణం ముఖ్య కారణంగా ఎంవిఓ సార్ ఎందుకంటే ప్రతి స్కూల్ హెచ్ఎంకి ఫోన్ చేసి మీ విద్యార్థులు ఖచ్చితంగా ఈ క్వశ్చన్ పేపర్ బాగుంటుంది ఖచ్చితంగా వెళ్ళి ఈ ఎగ్జామ్కి అటెండ్ కాండి అని చెప్పి ఇంత ప్రోత్సహిస్తూ ఉన్నటువంటి ఎంతో కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అదేవిధంగా మాజీ ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు అదేవిధంగా ప్రస్తుత మీడియా ఛానల్లో పనిచేస్తున్నటువంటి మన ఆవులు మనవలన ఇంతకుముందు ఎస్ఎఫ్ఐలో పనిచేశారు అదేవిధంగా మన యూట్యూబ్ సంబంధించినటువంటి ఆర్గనైజేషన్ సంబంధించినటువంటి మన సార్ టీచర్స్ అందరూ కూడా ఈరోజు మన ఎగ్జామినేషన్ రావడం జరిగింది